TV4 Telugu news కి స్వాగతం. అభివృద్ధిలో నాగల్గిద్ద మండలంని ముందుంచుతాం. ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నాగల్గిద్ద మండలం మోర్గి చౌరస్తాలోని పోలీస్ అవుట్ పోస్ట్ ను శంకుస్థాపన అనంతరం శిలాఫలకం ఆవిష్కరిస్తున్న ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి. నాగల్గిద్ద మారుమూల మండలమైన నాగల్గిద్ద మండలాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచుతానని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి అన్నారు. మండలం పరిధిలోని మోర్గి చౌరస్తాలో పోలీస్ చెక్ పోస్ట్ వద్ద పోలీస్ అవుట్ పోస్ట్ ను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ త్వరలో నాగల్గిద్ద మండలం కేంద్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేటట్లు భవన సముదాయాన్ని నిర్మిస్తామన్నారు. అనంతరం కార్యక్రమంలోని నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, ఎస్ఐలు విద్యాచరణ్ రెడ్డి, నాగల్గిద్ద ఎస్ఐ సాయిలు, మనూర్ ఎస్ఐ రాజశేఖర్, మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యరావు, పిఎస్ఎస్సి చైర్మన్ శ్రీకాంత్, సీనియర్ నాయకులు గుండె రావు పటేల్, వినోద్ పటేల్, అంబాజీ సంతోష్, మనోహర్ పటేల్, బసవరాజ్, అంబాజీ సంతోష్, నాగల్గిద్ద ఏఎస్ఐ అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుసు, గతంలో కిషారెడ్డి గారు మా నాన్నగారు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు లాస్ట్ ప్రోగ్రామ్ ఇది, అంటే లాస్ట్ ఇనాగ్రేషన్ కార్యక్రమం అనుకో. మనకు కలెక్టర్ గారు రోనాల్డ్ రోస్ గారు అప్పుడు కొత్తగా రావడం జరిగింది. వచ్చి ఒక వారం రోజులు 10 రోజులు అయిందంటే అప్పటికే మనము ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. నారాయణపూర్లో అంతవార్ ప్రోగ్రామ్, తర్వాత మనూరు మండలంలో రానాపూర్ ప్రోగ్రామ్ అవన్నీ పెట్టడం జరిగింది. అవన్నీ ఆయన రానాపూర్ గ్రామం దత్తత తీసుకొని ఉండే. దాని తర్వాత 2 రోజులకు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అప్పటికే అప్పుడు మన ఎస్పీ గౌరవనీయులు సుమతి గారు ఉండి, సుమతి గారు అడిగినారంట, మరి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, గంజాయి సాగు కానీ, గంజాయి స్మగ్లర్స్ కానీ, ఇతరత్ర స్మగ్లింగ్ కార్యక్రమాలు బార్డర్లో కూడా మనకు జరుగుతూ ఉన్నాయి, మనకి ఇక్కడ ఒక చెక్ పోస్ట్ అవసరము, దానికి నిధులు కేటాయించాలని అంటే దివంగత శాసనసభ్యులు కిషారెడ్డి గారు దానికి నిధులు కేటాయించడం జరిగింది. అప్పుడు అయితే అప్పుడు పోలీస్ స్టేషన్ లేకుండా, నాగల్గిద్ద పోలీస్ స్టేషన్, నాగల్గిద్ద మండల్ కూడా లేకుండా, అప్పుడు ఇంకా మండల్ కాలేకుండా, అయితే ఓన్లీ చెక్ పోస్ట్ పర్పస్ అని పెట్టింది. తర్వాత నిన్న ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి కింది పోలీస్ స్టేషన్ మరి బిల్డింగ్ రెంటెడ్ బిల్డింగ్లో రన్ అవుతూ ఉంది, ఎందుకు మనం దీన్ని యూజ్ చేసుకోకూడదు అని చెప్పేసి, అంటే దానికి నిధులు కేటాయిస్తాం మా పోలీస్ అంటే సిఎస్ఆర్ నిధులు వేరే డిపార్ట్మెంట్ నుండి మేము ఒక 10 లక్షల వరకు శాంక్షన్ చేస్తామని చెప్పిండ్రు. మీరు కూడా కొన్ని ఫండ్స్ ఇవ్వండి అని అడగడం జరిగింది. అడిషనల్ ఎస్పీ గారిని వాళ్ళని పంపడం జరిగింది. పంపితే నేను చెప్పిన ఖచ్చితంగా నేను కూడా దీనికి 10 లక్షలు, విడతల వారీగా 5 లక్షలు రూపాయలు ఎస్డిఎఫ్లో నిధుల నుంచి పెడతానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు బాధపడవలసిన అవసరం లేదు. మనం ఆల్రెడీ 1 ఎకరం 15 గుంటలు 20 గుంటలు ఆడ మన తహసీల్దార్ మేడం పేరేం పేరు, తహసీల్దార్ మేడంతో గుర్తించడం జరిగింది. మళ్ళా అట్లనే మనకు ఇది కూడా శాంక్షన్ అయింది, కస్తూర్బా స్కూల్ కూడా శాంక్షన్ అయింది. దాని గురించి కూడా స్థలం పరిశీలించి ఆర్డీఓ గారికి చెప్పి ఆర్డీఓ గారి సమ్మతితో మనం DO గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆల్రెడీ అక్కడ బిల్డింగ్ గురించి. తర్వాత మీరందరూ మీటింగ్కి వచ్చినప్పుడు అడిగారు ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అది మనకి MRO office, MDO office, agriculture office, ICDS office అన్నీ ఒకటే దాంట్లో ఉండే విధంగా దాని గురించి కూడా ప్రపోజల్ పెట్టాము. అది మనకు వచ్చిన తొందరగా మనకి ఎప్పుడైతుందో మనకు తెలియదు. గత ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, ఎప్పుడో ఇది చేసుకోవాల్సింది, ఎప్పుడో ఈ కార్యక్రమాలు చేసుకోవాల్సింది. అన్ని పైసలు చాలా ఉండే, మిగులు బడ్జెట్ రాష్ట్రం ఉండే, కానీ ఇటువంటి పర్మనెంట్ పనులు చేయకుండా కేవలం కాళేశ్వరం ఒకటే వాళ్ళు మోటోగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎస్పీ గారు చెప్పగానే నాకు కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నేను ఇటు పోయినప్పుడల్లా మోరిగి బిదరు అటు పోయినప్పుడల్లా ప్రతిసారి అనుకుంటున్నాను, అది దీన్ని వాడుకలోకి తీసుకురావాలి. ఇది మా నాన్నగారు చేసింది లాస్ట్ సుమతి ఎస్పీ సుమతి గారు ఉన్నప్పుడు అప్పుడు ఇది చెప్పి చేయించడం జరిగింది. పాపం దాతలు కూడా ప్లేస్ కూడా వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది ఇక్కడ. మరి దీన్ని వేస్ట్గా ఉంటే లాభం లేదు. అంటే నేను చూడలేదు దీంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయి. నేను అనుకున్న 2 రూమ్లు ఉన్నాయేమో అనుకున్నాను, కానీ సింగిల్ హాల్ ఉన్నది. దీనికి మరి మా కృష్ణమూర్తి గారు ప్లాన్ చేసి, డిప్యూటీ గారు ప్లాన్ చేసి వర్క్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఎవరినైనా తొందరగా నామినేషన్ బేసిస్ మీద అయితే మంచిగా అయిపోతుందన్న ఉద్దేశంతో నామినేషన్ బేసిస్ అని చెప్పింది ఎస్పీ గారు. తొందరగా కంప్లీట్ చేసి ఇవ్వమంటే మేము కూడా తొందరగా ఎవరికైనా వర్క్ అలాట్ చేసేసి తొందరగా కంప్లీట్ చేయమని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ఇంకా పక్కకు కూడా మా ఉత్తమ్ రావు పటేల్ గారు ఆ జాగా వాళ్ళ సోదరుల జాగా తెలిసింది. ఏమైనా ఒక 4 గుంటలు 5 గుంటలు ఎంత జాగ ఇచ్చినా కూడా దాన్ని బట్టి మేము ఇంకా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో కనుక్కొని దానికి అనుకోండి, దానికి అనుకోండి, వారికి వేరే విధంగా కాంపెన్సేషన్ చేస్తాం.